ఆరవ తరగతి నాలుగవ పాఠం సమయస్ఫూర్తి. ఈ పాఠ్యాంశంలో గత పేపర్స్, గత DSC Tet పేపర్స్లో వచ్చినటువంటి ప్రశ్నలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. సమయస్ఫూర్తి అనే పాఠ్యభాగం ఏ ప్రక్రియలో ఉన్నదో గుర్తించండి. సమయస్ఫూర్తి అనే పాఠ్యభాగం ఏ ప్రక్రియలో ఉన్నదో గుర్తించండి. ఆప్షన్ ఏ కథన ప్రక్రియ, ఆప్షన్ బి కథా ప్రక్రియ, ఆప్షన్ సి వ్యాస ప్రక్రియ, ఆప్షన్ డి గేయ కథా ప్రక్రియ. So the answer is option B కథా ప్రక్రియ. సమయస్ఫూర్తి అనే పాఠ్యభాగం కథా ప్రక్రియలో ఉన్నది. నెక్స్ట్, సమయస్ఫూర్తి అనే పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం ఏమిటో గుర్తించండి. సమయస్ఫూర్తి అనే పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం ఏమిటో గుర్తించండి. ఆప్షన్ ఏ మిత్రలాభం, ఆప్షన్ బి సహాయం, ఆప్షన్ సి సమయస్ఫూర్తి, ఆప్షన్ డి సమానత్వం. So the answer is option C సమయస్ఫూర్తి. నెక్స్ట్, సమయస్ఫూర్తి అనే పాఠ్యభాగం రచించినది ఎవరు? సమయస్ఫూర్తి అనే పాఠ్యభాగాన్ని రచించినది ఎవరు? Option A Garimella Satyanarayana, option B Gurajada Apparao, option C Paravastu Chinnaya Suri, option D Kandukuri Veeresalingam. So the answer is option D Kandukuri Veeresalingam. Samayasphurti అనే పాఠ్యభాగాన్ని రచించింది కందుకూరి వీరేశలింగం పంతులు గారు. నెక్స్ట్, సమయస్ఫూర్తి అనే పాఠ్యభాగానికి కందుకూరి వీరేశలింగం రాసినటువంటి ఏ కథను మూలంగా చెప్పవచ్చు? ఆప్షన్ ఏ హాస్య సంజీవిని, ఆప్షన్ బి నీతి చంద్రిక, ఆప్షన్ సి విగ్రహం, option D Satihita Bodhini. So the answer is option C విగ్రహం. సమయస్ఫూర్తి అనే పాఠ్యభాగానికి కందుకూరు వీరేశలింగం రాసినటువంటి విగ్రహం అనే కథను మూలంగా చేయవచ్చు. నెక్స్ట్, ఈ క్రింద ఇచ్చిన కథలలో ప్రసిద్ధి చెందినటువంటి కథలు ఏవో గుర్తించండి. ఈ క్రింద ఇచ్చినటువంటి కథల్లో ప్రసిద్ధి చెందినటువంటి కథలు ఏవో గుర్తించండి. Option A Niti Chandrika, option B చందమామ కథలు, ఆప్షన్ సి పంచతంత్ర కథలు, ఆప్షన్ డి పైవన్నీ. So the answer is option C Panchatantra కథలు. ఈ క్రింద ఇచ్చిన కథల్లో ప్రపంచ ప్రసిద్ధి పొందినటువంటి కథలు పంచతంత్ర కథలు. నెక్స్ట్, ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి పంచతంత్ర కథలను మొట్టమొదటగా రచించినది ఎవరు?
Option A Paravastu Chinnaya Suri, option B Vishnu Sharma, option C Kandukuri Veeresalingam, option D Vishnumurthy. So the answer is option B Vishnu Sharma. Panchatantra కథలను మొట్టమొదటిగా రచించింది విష్ణు శర్మ. నెక్స్ట్, క్రింద ఇచ్చిన వారిలో ఎవరికి గజ్జతిక్కన అనే బిరుదు ఉందో గుర్తించండి. Option A Kandukuri Veeresalingam, option B Gurajada Apparao, option C Gidugu Venkataramamurthy, option D Paravastu Chinnaya Suri. So the answer is option A Kandukuri వీరేశలింగానికి గజ్జతిక్కన అనే బిరుదు ఉంది. నెక్స్ట్, మొట్టమొదటిగా పంచతంత్ర కథలు రాసినటువంటి విష్ణు శర్మ ఏ భాషలో ఈ కథలను రచించాడో గుర్తించండి. మొట్టమొదటగా పంచతంత్ర కథలను రాసినటువంటి విష్ణు శర్మ ఏ భాషలో ఈ కథలను రచించాడో గుర్తించండి. ఆప్షన్ ఏ తెలుగు భాష, ఆప్షన్ బి సంస్కృత భాష, ఆప్షన్ సి ఆంగ్ల భాష, ఆప్షన్ డి హిందీ భాష. So the answer is option B సంస్కృత భాష. పంచతంత్ర కథలను విష్ణు శర్మ సంస్కృత భాషలో మొట్టమొదట రచించాడు. నెక్స్ట్, సంస్కృత భాషలో ఉన్నటువంటి పంచతంత్ర కథలను తెలుగులోనికి అనువదించిన వారు ఎవరో గుర్తించండి. సంస్కృత భాషలో ఉన్నటువంటి పంచతంత్ర కథలను తెలుగులో అనువదించిన వారు ఎవరో గుర్తించండి. Option A Kandukuri Veeresalingam, option B Paravastu Chinnaya Suri, option C Vishnu Sharma, option D Gidugu Venkataramamurthy. So the answer is option B Paravastu Chinnaya Suri. Paravastu Chinnaya Suri Panchatantra కథలను తెలుగులోకి అనువదించారు. నెక్స్ట్, పరావస్తు చిన్నయసూరి పంచతంత్ర కథలను ఏ పేరుతో తెలుగులోకి అనువదించారు? ఆప్షన్ ఏ చందమామ కథలు, ఆప్షన్ బి మిత్రులారా, ఆప్షన్ సి మిత్రభేద కథలు, option D Niti Chandrika. So the answer is option D Niti Chandrika. Paravastu Chinnaya Suri Panchatantra కథలను నీతి చంద్రిక పేరుతో తెలుగులోనికి అనువదించారు. నెక్స్ట్, క్రింది వానిలో కందుకూరి వీరేశలింగం గారికి సంబంధించిన అంశం ఏదో గుర్తించండి. క్రింది వారిలో కందుకూరి వీరేశలింగం గారికి సంబంధించినటువంటి అంశం ఏదో గుర్తించండి. ఆప్షన్ ఏ నవలాకారుడు, ఆప్షన్ బి విద్యావేత్త, ఆప్షన్ సి సంఘ సంస్కర్త, ఆప్షన్ డి పైవన్నీ. So the answer is option A నవలాకారుడు.
నెక్స్ట్, సమయస్ఫూర్తి అనే పాఠంలో బ్రతుకు జీవుడా అంటూ పుటుక్కున చెట్టు ఎక్కింది ఎవరో గుర్తించండి. సమయస్ఫూర్తి అనే పాఠంలో బ్రతుకు జీవుడా అంటూ పుటుక్కున చెట్టు ఎక్కింది ఎవరో గుర్తించండి. ఆప్షన్ ఏ ఫలితుడు, ఆప్షన్ బి చంద్రకుడు, ఆప్షన్ సి రోమశుడు, ఆప్షన్ డి మందరకం. So the answer is option C రోమశుడు. సమయస్ఫూర్తి అనే పాఠంలో బ్రతుకు జీవుడా అంటూ పుటుక్కని చెట్టు ఎక్కింది రోమశుడు. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఇలాంటి ప్రీవియస్ పేపర్స్కి సంబంధించినటువంటి వీడియోస్ కావాలి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.